నమస్తే అండి, నేను rajak. రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత టార్గెట్ చేయాల్సిన మొదటి వ్యక్తుల్లో Sri Reddy ఉంటారన్నమాట. ఈ రోజున Sri Reddy సొంత పార్టీ నాయకుల్ని కూడా రెచ్చగొడుతున్నటువంటి పరిస్థితి. వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులందరినీ కూడా రెచ్చగొడుతుంది. కొడాలని మొన్నటిదాకా రెచ్చిపోయావు కదా, చెలరేగిపోయావు కదా, దమ్ముంటే బయటికి రా. వల్లభనేని వంశీ మొన్నటిదాకా చెలరేగిపోయావు కదా, రెచ్చిపోయావు కదా, దమ్ముంటే బయటికి రా అంటూ సవాళ్లు విసురుతున్నటువంటి పరిస్థితి. అందేం పోయింది, పక్క రాష్ట్రంలో ఎక్కడో ఏదో మూల దాక్కుంది. సో ఆమెను పట్టుకోవడానికి వెళ్తే దొరికిద్దో లేదో కూడా తెలియదు. కానీ కొడాలి నాని ఎక్కువ ఉంటాడు, దాక్కొని దాక్కొని బతకలేడు కదా. వల్లభనేని వంశీ ఎలా ఉంటాడు, దాక్కొని దాక్కొని బతకలేడు కదా. లేదంటే వైసీపీ నాయకులు ఎలా ఉంటారో, దాక్కొని దాక్కొని బతకలేరు కదా. ఈమెకులాగా హైదరాబాద్లో ఉంటేనో ఆంధ్రాలో ఉంటేనో ఈమెను పట్టేసుకుంటారు, జైల్లో పెడతారు, లేకపోతే ఇబ్బందులు పెడతారని చెప్పేసి తెలుసుకొని పక్క రాష్ట్రమైనటువంటి తమిళనాడుకి వెళ్ళిపోయినటువంటి మహిళ ఈ Sri Reddy గారు. ఇప్పుడు కథ ఏంటంటే వైసీపీ పార్టీ మొత్తానికి కూడా మోటివేషన్ ఇస్తుంది అనమాట. అంటే ఎలా ఉందంటే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మోటివేషన్ ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మోటివేషన్ వస్తుంది. మీరు ఇలా సాఫ్ట్గా ఉంటే కుదరదు, రఫ్గా మారాలి, రావాలి, యుద్ధం చేయాలి. ఏంది యుద్ధం చేసేది? ఆయన ఏం చేసినాడు తెలుసా? అధికారంలో ఉన్నప్పుడు chandrababu నాయుడిని అరెస్ట్ చేసినాడు. ఇప్పుడు యుద్ధం యుద్ధం చేస్తావంటే కనుక ఈ టైంలో chandrababu నాయుడు చేసే మొట్టమొదటి పని ముందు ఆయన్ని తీసుకెళ్ళి లోన్ పెట్టుకోవడమే. టీడీపీ వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ పార్టీ నాయకులు ఎంతమంది లోన్ వేసినారు? అచ్చెన్నాయుడు వేసినారు. ఆయనకి వెళ్తే ఆ రోజు ఎట్లా ఉంది, ఎంత దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నాడు. ఆయనకి ఆపరేషన్ చేసి సరిగ్గా కూర్చోలేని పొజిషను, నడవలేని పొజిషను, సరిగ్గా తిన్నగా పడుకోలేని పొజిషన్లో ఆ రోజున ఆయన్ని ఎత్తుకెళ్ళి పోలీసులు జీబులో ఎత్తుకెళ్తే ఒళ్ళంతా రక్తం గారింది. రక్తం గారి ప్యాంట్ మొత్తం తడిచిపోతే చివరాఖరికి సర్జరీ చేయాల్సిన పరిస్థితి నెలకొని వచ్చింది ఆ రోజున. వదిలేస్తారా అంత తేలిగా? ఇష్టం వచ్చినట్టు అధికారం ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఊరుకుంటారు అనుకున్నా. నువ్వేదో పక్క రాష్ట్రానికి పోయినావు, పక్క రాష్ట్రం పోయి కనపడుకుని ఉన్నావు కాబట్టి నేనేం చేయట్లేదు అనుకుంటున్నావు. వస్తారు, నీ ఇంటికి కూడా రాబోయే రోజులు ఉన్నాయి. ఎందుకంటే నారా లోకేష్ రెడ్డి బుక్లో నీ పేరే ఉంటుంది. ఎందుకంటే నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు చేసిన హేళన మామూలుది కాదు కదా. నువ్వు జనసేన పార్టీకి కావచ్చు, టీడీపీ పార్టీకి కావచ్చు, ట్రిగ్గర్ చేసే వ్యక్తుల్లో నువ్వు నెంబర్ 1 అనమాట. అట్లీస్ట్ వైసీపీ నాయకులు పరిస్థితిని బట్టో లేకపోతే రీకౌంటర్ ఇవ్వడానికో వచ్చి ప్రెస్ మీట్లు పెడతారు. నువ్వు అలా కాదు, ఏకరేవు పెడతా ఉన్నావు. ఎప్పటి నుంచి? ఇలా చూపించిన దగ్గర నుంచి. ఆర్జీవీ అండ చూసుకొని ఆ రోజు pawan kalyan గారి తల్లిని తిట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు నువ్వు ఇస్తున్నటువంటి స్పీచ్లు, నువ్వు చేస్తున్నటువంటి రచ్చ టీడీపీ పార్టీ ఏమాత్రం కూడా ఉపేక్షించదు. జనసేన పార్టీ ఒకవేళ క్షమించి వదిలేసినా సరే టీడీపీ పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూడా ఉపేక్షించేదానికి సిద్ధంగా లేరు. ఈ 5 ఏళ్లలో chandrababu గారి భార్యని ఒక మాట అన్నారు, తిట్టారని చెప్పేసి మేము వదిలిపెట్టమని చెప్పేసి రోడ్డు ఎక్కుతున్నారు. బుద్ధా వెంకన్న కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, ప్రమాణ స్వీకారం వరకు ఆగండి అని చెప్పేసి సవాళ్ళు విసురుతున్నటువంటి పరిస్థితి నేపథ్యంలో నువ్వు ఇంకా కార్యకర్తల్ని, నాయకుల్ని రెచ్చగొట్టి ఏం సాధిస్తావు?
నువ్వు రెచ్చగొట్టడం వల్ల పూర్తి స్థాయిలో క్యాడర్ సర్వనాశనం అయిపోద్ది. ఎందుకంటే ఇప్పటికే క్యాడర్ అతలాకుతలం అయిపోయింది. వైసీపీ పార్టీ క్యాడర్లో మెజారిటీ పీపుల్ అంతా కూడా వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేసి చూసుకో, లేదు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ ఒకసారి ఓపెన్ చేసి చూడు, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకో, గ్రౌండ్ రియాలిటీ ఆంధ్రాలో ఎలా ఉందో తెలుసుకో. ఒకసారి నువ్వు ఆంధ్రాలో అడుగుపెట్టి చూడు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో. గ్రౌండ్ రియాలిటీ నీకు తెలియదు. ఇక్కడ దాడులు జరుగుతున్నాయి అంటే ప్రతి దాడులు జరుగుతున్నాయి అంటే ఇక్కడ పరిస్థితులు అలాంటివి కాబట్టి దాన్ని సంయమనంతో ఆపమానాలా, లేకపోతే ప్రాధేయపడాలా, అడుక్కోవాలా, నిర్వహించమని కోరాలా, అదొక విధానం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ట్విట్టర్లో ట్వీట్ వేసినారు, మా కార్యకర్తలకు ఇబ్బందులు జరిగిపోతుంది, మా కార్యకర్తలను కొడుతున్నారు, చంపుతున్నారు, ఇబ్బందులు గురి చేస్తున్నారు, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ట్వీట్ వేసినారు? రోడ్డు ఎక్కొచ్చు కదా, ఎక్కి మాట్లాడొచ్చు కదా. సిచ్యువేషన్ మంది కాదు, అధికారంలోకి వస్తాం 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 అనుకున్నారు, రాలేకపోయారు, పరిస్థితి మన చేతుల్లో లేదు, చేయి దాటిపోయింది. ఈ 5 సంవత్సరాల పాటు టీడీపీ పార్టీ పడినటువంటి ఇబ్బందులు, టీడీపీ పార్టీ కార్యకర్తలు పడినటువంటి ప్రతి ఇబ్బందిని కూడా వాళ్ళైతే ఆగ్రహావేశాలతో చూపిస్తున్నారు. ఈరోజు నేను వైసీపీ పార్టీ కార్యకర్తలకు అండగా ఏం నువ్వు నిలబడేది? మహా అయితే యూట్యూబ్లో వీడియోలు చేయడమో, ఫేస్బుక్లో సోషల్ మీడియాలో యూట్యూబ్లో వీడియోలు చేయడమో, వాటిని వదిలి రెచ్చగొట్టే ప్రయత్నం తప్ప అంతకు మించి ఏం లేదు. వాళ్ళు తలకాయలు పగిలిపోయి భార్యాభర్త అసలుకి ఆడపిల్ల ఏమీ లేదు, అసలుకి ఇష్టం వచ్చినట్టుగా ఒకళ్ళ మీద ఒకళ్ళు కొట్లాట్లు ఆడుకుంటున్నారు, రక్తం ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి. ఈ టైంలో అడుక్కోవడము ఎవడు అండగా లేడు. ఎక్కడ దాకా ఎందుకు, నిన్న కొడాలి నాని ఇంటి మీదకి వెళ్తే కోడిగుడ్లు ఇసురు కొడుతుంటే చుట్టూ ఉన్నటువంటి పోలీసులు ఆపగలిగినారా? అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఆ రోజు పోలీసులు ఆపగలిగినారా? ఎవరో సోషల్ మీడియాలో ఎవరో ఘర్షణ మీడియా, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు, చివరాఖరికి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి ఓనర్ అయినటువంటి చైర్మన్ అయినటువంటి రాధాకృష్ణ గారి మీద కేసులు ఉన్నాయి, బిఆర్ నాయుడు గారి మీద కేసులు ఉన్నాయి. ఆ తర్వాత మన ఘర్షణ మీడియాకి సంబంధించి ఆ అబ్బాయి మీద కేసు ఉంది, టీవీ5 మూర్తి గారి మీద కేసు ఉంది. ఎందుకు పెట్టినారు ఆ రోజు కేసులు? వ్యతిరేకంగా మాట్లాడినారనే కదా. ఆ రోజు ఏం జస్ట్ వ్యతిరేకంగా మాట్లాడి వీళ్ళందరూ గ్రౌండ్లోకి వెళ్ళి రోడ్లు ఎక్కి తిట్టి కొట్టి చంపి అరబ్లా జస్ట్ వ్యతిరేకంగా మాట్లాడినారు. వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే ఈ స్థాయి వ్యక్తులనే వదిలినటువంటి పరిస్థితి. రామోజీరావు గారి దగ్గరికి వెళ్ళి సిఐడి పోలీస్ ఆఫీసర్లు ఏ విధంగా ట్రీట్ చేసినారు? ఆ రోజు నేను మాట్లాడలేకపోతున్నాను మొర్రో, అయ్యో ఆయాస పడిపోతున్నాను మొర్రో అంటే ఈరోజు సినిమా ఇండస్ట్రీ ఏ విధంగా చెప్తుంది? ఎవరు చంపారని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు స్పందించారు. ఈ రోజున రామోజీరావు గారు చనిపోవడానికి కారణం ఎవరో, ఆయన ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చివరాఖరికి అనారోగ్య పరిస్థితులు రావడానికి కారణం ఎవరో, ఎవరు ఇబ్బందులు గురి చేశారో గత 6 నెలలు లేదా ఒక 9 నెలలు ఒక సంవత్సర కాలంగా అనేది లెక్కలు తీస్తే బయటకు వస్తుంది కదా. నిన్న రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి ఇది రాజకీయ కక్ష సాధింపు అని ఆయన చెప్తారు. ఇన్ని కక్ష సాధింపులా ఒక పక్క chandrababu నాయుడు అరెస్ట్ చేసే జైలుకు పంపించే, నారా లోకేష్ని ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడితే అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉండే, pawan kalyan ఆంధ్ర రాష్ట్రంలోకి రావాలంటేనే పర్మిషన్ల కోసం 1కి 100 సార్లు తిరిగే, యాక్ట్ 30 తీసుకొచ్చి ప్రతిపక్షాలు సభలో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటుంటే రోడ్ల మీద మనుషులు చచ్చిపోతున్నారని చెప్పేసి పెట్టకూడదని చెప్పేసి విచ్చలవిడితనం చేశారు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎన్ని చేసినా కానీ ఏం మాట్లాడకూడదు. కానీ పక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకాలం రెచ్చిపోయి చల్లరైపోయినటువంటి మోకలకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటే మంట పడుతుందా అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడేటటువంటి మాట. నేను అల్టిమేట్గా చిట్ట చివరిగా చెప్పేది ఒక్కటే, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. మీరు 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉంటారని చెప్పేసి అనుకొని ఇంత విచ్చలవిడితనంగా చేస్తే పరిణామాలు ఈ విధంగా దాపరిచ్చినాయి, ఈ విధంగా దాపరిచ్చినాయి. 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత తారక రామారావు గారి విగ్రహాలకు కావచ్చు, అదేవిధంగా నారా chandrababu అసలుగా ప్రజావేదిక కూల్చేసినారు కదా మీరు రావడంతోనే అనేది టీడీపీ వాళ్ళు మాట్లాడుతున్న మాట. ఇంకా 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 చెప్పాలంటే ఒకటా రెండా టీడీపీ పార్టీ కార్యకర్తల మీద ఏ స్థాయిలో దాడులు జరిగినాయో లెక్కాపత్రం లేదు. జనసేన పార్టీ కార్యకర్తలు ఏ విధంగా టార్గెట్ చేసినారో లెక్కాపత్రం లేదు. భీమవరం వెళ్తే భీమవరం ఆ గ్రంథి శ్రీనివాస్ గారి ఇంటి ఎదురుగా ఏదో బైకులు తిప్పినారంట. ఏ విధంగా డీల్ చేసినారు, ఏ విధంగా జనసేన పార్టీ కార్యకర్తలను టార్గెట్ చేసినారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా pawan kalyan గారి గురించి మాట్లాడారు, జనసేన పార్టీ వీర మహిళలను ఏ విధంగా తన్నిచ్చారు. జక్కంపూడి రాజా ఆయన నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తల్ని, మన గంటా స్వరూప గారిని, జనసేన పార్టీకి సంబంధించిన గంటా స్వరూప గారిని ఎలాంటి బూతు పదాలు వాడారు, సౌజన్య గారిని ఎలాంటి బూతు పదాలు వాడారు, అన్ని లెక్కలు తిత్తే కడుపు మంట ఎవడెవడికి ఎంత ఉందనేది తెలిసిద్ది. మీ దాకా వచ్చింది కాబట్టి మంట పడుతుంది కరెక్ట్. నేనే చెప్తున్నా, ఒకటికి కాదు ప్రతి వీడియోలో చెప్తున్నా, సంయమనం పాటించిన సంయమనం పాటి. ఈ టైంలో రెచ్చగొట్టుడు కాదు, ఈ టైంలో రెచ్చగొట్టు లాపండి. రెచ్చగొడితే ఇది సాల్వ్ అయ్యేటటువంటి ఇష్యూ కాదు. జగనన్న రఫ్గా మారాలి, లేకపోతే రోడ్డు ఎక్కాలి. రోడ్డు ఎక్కే సిచ్యువేషన్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఆయన ఒక జస్ట్ ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటారు ఇప్పుడు, జస్ట్ ఎమ్మెల్యేగా మాత్రమే ఉంటారు. ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. సిచ్యువేషన్ అర్థం చేసుకుని దానికి అనుగుణంగా ఆయన ఏదో వ్యూహరచన చేస్తాడు, దాన్ని ఫాలో అవ్వాల్సింది పోయి ఆయన్ని రెచ్చగొట్టి, నాయకులను రెచ్చగొట్టి, కార్యకర్తలను రెచ్చగొడితే పరిస్థితులు ఎలా అవుతాయి, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఎవడు అధికారంలో ఉన్నారు, అధికారంలోకి వచ్చింది ఎవరు? 5 సంవత్సరాలు ఉంది ఇంకా జేబులో జనసేన పార్టీకి, టీడీపీ పార్టీలకి. ఎంత ఇది కేవలం ట్రైలర్ టీజర్లే అంటున్నారు, అసలు సినిమా ముందుందా అంటున్నారు. లీగల్గా ఫైట్ చేయడం మొదలు పెడితే బయటికి రావడానికి కూడా కష్టమయ్యే పరిస్థితులు రాబోతున్నాయి అనే విషయాన్ని Sri Reddy గారు అర్థం చేసుకోవాలి. ఇష్టం వచ్చినట్టు ఈశ్వర్ నోరిచ్చడం వాగితే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి. కాలం కలిసి రాకపోతే ఏదో పామో కర్రో ఏది కుట్టినా కానీ విషంగా మారుతుందట. ఆ విధంగా అవుతుంది మీకు భవిష్యత్తులో పరిస్థితులు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకుంటే ఇప్పటికైనా చాలా పద్ధతిగా ఉంటుంది.